గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజు రైతులకు అండగా ఉండేందుకు వారికి మద్దతుగా పొదిలికి గ్రామానికి ఇచ్చిన సందర్భంగా నిన్న జరిగినటువంటి 2-3 సంఘటనలకి నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండించి, అలాగే ఎవరైతే ఆ రీతిగా ప్రవర్తించినారో, ఎవరైతే ఈ దుర్ఘటనలకు బాధ్యులో వారందరి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి, చట్టపరంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారులను కోరడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే ఈరోజు చూసినట్లయితే పోలీస్ అధికారులు ఒకవైపున మాత్రమే వాళ్ళు ఎంక్వైరీ జరిపించి రెండో విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఒక కోణంలో కాదు చూడాల్సింది, వాళ్ళు అన్ని కోణాల్లో గమనించాలా. అసలు నిన్నటి రోజు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి ఎన్ని వేల మంది వస్తున్నారు, ఎక్కడి నుంచి ప్రజలు వస్తున్నారు, రైతులు వస్తున్నారు అనేది డిపార్ట్మెంట్కి బాగా తెలుసు కదా. దానికి తగ్గట్టుగానే డిపార్ట్మెంట్ వాళ్ళు సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నారు కదా. చేసుకున్నప్పుడు ఇంత భారీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు నిరసన తెలిపేటువంటి వాళ్ళు చిన్న సంఖ్యలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఏ రీతిగా పర్మిషన్ ఇచ్చినారు? సంఖ్య కాదు ఇక్కడ కావాల్సింది. ఒక VIP, VVIP, Z+ category ఉన్నటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వస్తూ ఉంటే మీరు కనీసం వాళ్ళని ఎందుకు నిర్వహించలేకపోయినారు? నిన్నటి రోజు జరిగిన విషయాన్ని మనం గమనిద్దాం. 2 కిలోమీటర్ల చిల్లర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాన్వాయ్ పోయింది. ఆ కాన్వాయ్ వెంట వేలాదిగా అభిమానులు, రైతులు, రైతు కూలీలు, మహిళలు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చినారు. ఎక్కడన్నా ఏదన్నా ఒక చిన్న సంఘటన జరిగిందా? ఈ 2 చోట్ల ఎందుకు జరిగింది? ఈ 2 చోట్ల మీరు పోలీసు వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు Z+ కేటగిరీకి ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ కన్నా వాళ్ళకి ఎందుకు సెక్యూరిటీ ఇచ్చినారు? ఇచ్చింది నేను తప్పడ్డంలే. అసలు మీరు ముందే వాళ్ళని నిర్వహించుంటే, ఆపి ఉంటే అసలు ఈ సంఘటన జరగదు కదా. గమనించాలి డిపార్ట్మెంట్ వాళ్ళైనా పాలకులైనా. నిన్నటి రోజు 2 కిలోమీటర్ల చిల్లర అంతమంది జనం వచ్చినారే, వాళ్ళు ఏమాత్రం కంట్రోల్ తప్పినా కాడే పరిస్థితి ఏంటి? శాంతి భద్రతలు ఏమవుతాయి? వాళ్ళు చాలా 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 సిస్టమేటిక్గా జగనన్న సైనికులుగా పద్ధతిగా నడిచినారు కాబట్టే ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ఈ 2 చోట్ల దురదృష్టం జరిగింది. జరిగిన దానికి కారకులు ఎవరు? ప్రేరేపించిన వాళ్ళు ఎవరు? ప్రేరేపించిన వాళ్ళని కుట్రదారులని పక్కన పెట్టేసి వీళ్ళేదో చెప్పేసిండ్రు, వాళ్ళు ఏదో రాయేసిండ్రు అంటున్నారు. ఈయన చెప్పేసినా, ఆయన రాయేసినా, ఇంకొకళ్ళు వేసినా అందరు కూడా బాధ్యులే కదా. వాళ్ళు మీరు చూసినటువంటి కెమెరాలలో అవతల టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు రాళ్ళు ఇచ్చినది కనిపించలేదా? వాళ్ళ మీద మీరు ఎందుకు కానీ కేసులు పెట్టలేకపోతున్నారు? ఈ కుట్రదారులు ఎవరు దీంట్లో? అసలు ఇంత దూరం జరిగేదానికి కారకులు ఎవరు? దయచేసి ఉన్నతాధికారులు ఈ విషయంలో జోక్యం చేసుకుని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించండి. లేకపోతే ఇలాగే జరుగుతూ పోతుంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళల్లో వ్యతిరేకత వస్తుంది. అలాగే పాలకులను కూడా కోరుతా ఉన్నా, నిన్న మీరు చేసినారు, మీరు చేసింది మీరు చేసినారు కదా అని మాట్లాడుతున్నారు. సరే, ఒకవేళ మా ప్రభుత్వంలో పొరపాట్లు జరిగింటే దాన్ని మీరు ఆదర్శంగా తీసుకోబాకండి. ఆదర్శంగా తీసుకోకుండా మీరు ఈ తప్పులు చేసినా కూడా మేము చేయడం లేదు, మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకొని మీకన్నా 10 రెట్లు సంక్షేమము అభివృద్ధి మీదనే దృష్టి పెట్టినాము, శాంతి భద్రతలను పరిరక్షించినామని చెప్పి చెప్పుకోండి. ఆ రీతిగా మీరు ఇంకెన్నేళ్ళైనా పరిపాలించండి, ప్రజల తీర్పు తీసుకొని మాకేం అభ్యంతరం లే. కానీ మా ఒక బురద మా మీద బురద జల్లి మీరు చేసిండ్రు మీరు చేసిండ్రంటే ఒకవేళ మేము తప్పిదం చేస్తే మీరు దానికి మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేద్దామనుకుంటున్నారా? రాష్ట్రం యొక్క పరిస్థితి ఏమవుతుంది? ఊరికే మనం సంక్షేమ పథకాలు లేకపోతే అభివృద్ధి ఏంగానే ప్రయోజనం లే. రాబోయే తరాలకు మంచి విధి విధానాలు, మంచి సంస్కృతిని కూడా ప్రసాదించాలా. అంతేగాని ఇంత దుర్మార్గంగా ఒక VVIP వస్తున్నటువంటి కార్యక్రమంలో ఆ రీతిగా వాళ్ళు రావడము, ఈ పోలీసు వారు వాళ్ళని నివారించకపోవడము, ముందే ఆపకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. అలాగే దీంట్లో ఉన్నటువంటి కుట్ర మొత్తం కూడా బయటికి తీసి మీరు ఇంకా 4 సంవత్సరాలు పరిపాలన చేయాలా, 4 సంవత్సరాల తర్వాత ప్రజల తీర్పు ఏ రీతికి వస్తుందో ఆ రోజే తెలుస్తుంది, ఇబ్బంది ఏం లే. ఈ 4 సంవత్సరాలు మీరు మంచి పరిపాలన అందించండి, సంక్షేమం మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, అలాగే మంచి పరిపాలన అందించండి, శాంతి భద్రతలను ఇబ్బంది లేకుండా చూడండి. అంతేగాని ఇంకొకరిని ఎవరినో మేమేదో పొరపాటు చేసింటే దాన్ని ఆదర్శంగా తీసుకొని మాత్రం చేయగాకండి అని చెప్పేసి కోరుతూ, దీంట్లో నిజమైన దోషులను అందరినీ కూడా శిక్షించాలి. పార్టీలు కాదు ఇక్కడ అధికారులు చూడాల్సింది, ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళను మీరు ఉపేక్షించొద్దు. మీరు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు పర్మిషన్ మాకు పర్మిషన్ ఇచ్చి వాళ్ళు ఈ రీతిగా చేస్తూ ఉంటే వాళ్ళని నిర్వహించకపోవడమే ఒక పొరపాటు. మీరు ఏ రీతిగా మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నా కూడా నిన్నటి రోజు మీరు 3-4 సందర్భాల్లో మా కార్యకర్తలను నాయకుల మీద లాఠీచార్జ్ చేసినారు. మేము దానికి కూడా మేమేం అనలే, బాధపడలే, ఎక్కడ మాట్లాడలే. కారణం ఏంటంటే శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి చేసినారు. మా వాళ్ళు ఏదో ఉత్సాహంతో ఉన్నారు, ఆ ఉత్సాహాన్ని వీళ్ళు కొద్దిగా తగ్గించేసేసి సమస్యలు ఉత్పన్నం కాకూడదు, కాకుండా ఉండాలనేటువంటి భావనతోటి మీరు చేసినారనేటువంటి సదుద్దేశంతో మేమేం మాట్లాడలే. కానీ